అందరికీ నమస్కారం. కాకరకాయ అంటే చాలామందికి పెద్దగా నచ్చదు. అలా కాకరకాయ అంటే మొహం తిప్పుకునే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలా కాకరకాయ కారం వేపుడు ఎలా చేయాలో చూసేద్దాం. చేదు తక్కువ ఉండి తింటున్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉండే ఈ వేపుడు చేయడం కోసం ముందుగా ఇలా నాటు కాకరకాయలని తీసుకోవాలి. వీటిని చక్కగా కడుక్కున్న తర్వాత పైనేమి తొక్క తీసే అవసరం లేకుండా ఇలా నిలువుగా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలామంది ఈ కాకరకాయ చేదు ఉండకుండా ఉండడం కోసం పైన చెక్కు తీసేస్తూ ఉంటారు, కానీ అలా తీసే అవసరం లేకుండా కూడా చేదు తగ్గి ఎంతో రుచిగా ఉండేలా కూడా ఈ కూర చేసుకోవచ్చు. ఇలా అన్ని ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఒక కప్పు వరకు నీళ్లు పోసి ఇందులో జాలీ ప్లేట్ పెట్టుకుని ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకొని మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి సరిగ్గా నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా ఆవిరి మీద కొద్దిసేపు ఉడికించడం వల్ల ఇందులో చేదు తగ్గి మనం ఫ్రై చేసినప్పుడు చాలా రుచిగా ఉంటుంది. అలాగని మరీ ఓవర్గా కుక్ చేసినట్లయితే అసలు వేయించడానికి వీలు లేకుండా ముద్దు ముద్దుగా అయిపోతుందని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు వీటిని బయటికి తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏడు ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, రెండు చిన్న సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు రెండు మూడు స్పూన్ల వరకు కారం వేసుకొని పావు స్పూను పసుపు కూడా వేసి ఇదంతా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని ఈ వేపుడుకు సరిపడినంత వేరుశనగ నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. అయితే ఇవి వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేగేసరికి క్వాంటిటీ కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయి కూరంతటికి మసాలా బాగా పట్టేలా కలుపుకోవాలి. అయితే మసాలా పేస్ట్ వేసిన తర్వాత అడుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి తక్కువ మంట మీద వేయించుకుంటే మంచిది. అలాగే మసాలా వేగడానికి, ఫ్రై వేగడానికి కూడా సరిపడినంత నూనె వేసుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నట్లయితే మన కాకరకాయ కారం వేపుడు రెడీ అయిపోయినట్లే. సాధారణంగా ఇలాంటి ఇగురు కూరల్ని మనం అన్నంతో తినడానికి మాత్రమే ఇష్టపడతాం, కానీ ఇది రోటీలోకి, జొన్న రొట్టెల్లో కూడా రుచిగా ఉంటుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చివర్లో అరచెక్క నిమ్మరసం పిండుకున్నట్లయితే కూర రుచి చాలా చాలా బాగుంటుంది. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. పిల్లలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేంత రుచిగా ఉండే ఈ కాకరకాయ వేపుడు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.